నమస్కారం, SRK news కి స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. ఐప్యాక్ బృందంతో జగన్ సమావేశం, మరోసారి అధికారంలోకి వస్తామని ధీమా. అనర్హత వేటుపై స్పందించిన జంగా, జగన్ పై తీవ్ర స్థాయిలో ధ్వజం. డెంగ్యూపై Guntur లో అవగాహన ర్యాలీ, అతిథిగా హాజరై ప్రారంభించిన డిఎంహెచ్ఓ విజయలక్ష్మి. రాష్ట్రంలో Ycp మరోసారి అధికారంలోకి రాబోతుందని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఎన్నికల తర్వాత తొలిసారిగా విజయవాడలో ఐప్యాక్ కార్యాలయంలో గురువారం ఐప్యాక్ బృందంతో జగన్ సమావేశమయ్యారు. ఇందులో భాగంగా జగన్ మాట్లాడుతూ జూన్ 4న AndhraPradesh ఫలితాలను చూసి దేశం షాక్ అవుతుందని, 2019 కంటే ఎక్కువ సీట్లు రాబోతున్నాయని అన్నారు.
Probably down the line on June 4th, if on the day that results would be coming out, I promise that this results would ensure that the whole country would stand up and look towards AndhraPradesh. And when someone told me last time itself was 151, last time out of 175, 151 itself is a tall number. And someone told me 24 to 25 itself is a tall number. This time, we're going to beat that record. We will surpass 151, we will surpass 200. And predominantly, God's grace, touch wood, they've given a good deliverance of the governance. The governance model that was put in place was never seen before. And while I could do all that, Nevertheless, 1.5 years of your effort.
బీసీలంటే జగన్మోహన్ రెడ్డికి చులకన అని, అందుకోసమే తనపై అనర్హత వేటు వేశారని జంగ కృష్ణమూర్తి ధ్వజమెత్తారు. Guntur క్యాంపు కార్యాలయంలో గురువారం మీడియాతో జంగ మాట్లాడారు. సమాచారం కూడా ఇవ్వకుండా శాసన మండలి నుండి తనని తొలగించారని, జగన్మోహన్ రెడ్డి బీసీల అభివృద్ధికి అడ్డుపడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మద్దాళిగిరి, వంశీ లాంటి వారిపై ఎందుకు వేటు వేయలేదని ప్రశ్నించారు. పల్నాడులో అనిల్ కుమార్ యాదవ్ వచ్చిన తర్వాత అల్లర్లు అధికమయ్యాయని అన్నారు. ప్రజలంతా స్వచ్ఛందంగా ఎన్డీఏ కూటమికి పట్టం కట్టారని, చంద్రబాబు నాయుడు అవసరం రాష్ట్రానికి ఎంతైనా ఉందని గుర్తు చేశారు.
ఎందుకంటే ఈ రోజున శాసనమండలి చైర్మన్ గారు నా ఎమ్మెల్సీ పదవికి డిస్క్వాలిఫికేషన్ నోటీస్ ఇవ్వటం జరిగింది. ఇది నేను కక్షాదింపు చర్యగా భావిస్తున్నాను. కారణం ఏంటంటే, మౌఖికంగా నా యొక్క సమాధానం వినాలా. ఇటీవల సంబంధించి కూడా మాట్లాడినప్పుడు కూడా మాట్లాడితే నా టైం అని కూడా అడగటం జరిగింది. ఆ తదుపరి మరలా కూడా టైం ఇచ్చినట్లయినా వచ్చి సమాధానం చెప్తాను కూడా మాట్లాడడం జరిగినప్పుడు కూడా నన్ను డిస్క్వాలిఫై చేయటం అనేది బీసీ వర్గాలని మమ్మల్ని అందరూ కూడా కక్షాదింపు చర్యలో భాగంగా డిస్క్వాలిఫికేషన్ చేసిందిగా నేను భావిస్తున్నాను. కారణం ఏంటంటే మీకు తెలియదు కాదు, ఈ రాష్ట్రంలో మొట్టమొదట కూడా పార్టీలోకి ఎవరు పెట్టినప్పుడు, ఎవరు కూడా పార్టీలోకి రానప్పుడు కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారిని మద్దతు పలికా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయాలనే ఆలోచనతోనే పల్నాడు ప్రాంతం నుండి హైదరాబాద్ కూడా గాంధీ భవన్ వరకు కూడా పాదయాత్ర చేసి కార్యకర్తలతోని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయాలని కోరటం జరిగింది. ఆ జరిగిన పరిణామాలు మొత్తం కూడా మీకు తెలుసు. 2017-14 సంబంధించి కూడా 7,000 ఓట్లతో నేను డిఫీటెడ్ అయితే 4,700 సంబంధించి ఓట్లకు సంబంధించిన క్రాస్ ఓటింగ్ చేయటం ద్వారా నేను ఓడిపోవడం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడారు. నర్సరావుపేట సంబంధించి నియోజకవర్గంలో కాసు మహేష్ రెడ్డి గారిని పార్టీలో చేర్చుకునేటప్పుడు నన్ను అడిగారు, కాసు మహేష్ రెడ్డి చేర్చుకుందామని. నేను ఏమాత్రం కూడా ఆయనకి సమాధానం చెప్పకుండా, నేను ముఖ్యమంత్రి కావాలన్నా నువ్వు ఎమ్మెల్యే కావాలన్నప్పుడు తప్పనిసరిగా మీ ముఖ్యమంత్రి కావటమే నా అవసరంగా, నా పదవి ముఖ్యం కాదనే ఉద్దేశంతో కూడా కాసు మహేష్ రెడ్డి గారిని ఆ రోజు పార్టీలో తీసుకోవడం జరిగింది. కాసు మహేష్ రెడ్డి గారిని పార్టీలో తీసుకున్నప్పుడు నర్సరావుపేటలో జరిగినటువంటి బహిరంగ సభలో ఆయన ప్రత్యక్షంగా ఏం మాట్లాడాడో మీరు వినండి.
ఇది ఆయన మాట్లాడిన. అంటే అప్పుడు 6 నెలలకి, అంటే ఆ రోజున శ్రీనివాసరెడ్డి గారికి నర్సరావుపేట స్థానికంగా ఎమ్మెల్యే ఉన్నట్టు ఎమ్మెల్యే ప్రకటిస్తూ, ఆ తర్వాత మహేష్ రెడ్డి గారిని తీసుకొచ్చేసి గురజాల పంపిస్తూ, ఎమ్మెల్సీలు ఖాళీగా ఉన్నప్పుడు కూడా ఎలక్షన్ తరపున 6 నెలలకి తర్వాత నన్ను పక్కన కూర్చోబెట్టి మాట్లాడుతామంటే నాకు పదవి లేనట్లే కదా, ఎమ్మెల్సీ సంబంధించి ఇవ్వాలంటే ఆలోచన లేనట్టే కదా. ఆ తర్వాత ఎందుకు ఇచ్చారు? రాష్ట్ర వ్యాప్తంగా తిరిగాం, బీసీ వర్గాల ఐక్యతపరిచాం, బీసీ వర్గాలకు సంబంధించి జీవన విధానాలు, ఆర్థిక పరిస్థితులు మొత్తం కూడా అధ్యయనం చేసేసి ఏ విధంగా వారి జీవన విధానాల్లో మార్పు రావాలా, వాళ్ళ ప్రామాణిక జీవన ప్రమాణాలు ఏ విధంగా పెంపొందించాలో ఆలోచనతో ఆర్థికంగా అనేక విధాలు కూడా అధ్యయనం చేసిన పరిస్థితుల్లో బీసీ గర్జనలో ప్రకటించారు. అంటే బీసీ గర్జనలో ప్రకటించే కారణం ఏంటి? బీసీ గర్జనలో ప్రకటించినట్లయితే బీసీ వర్గాలకు ఒక విశ్వాసాన్ని, ఒక భరోసాని కలిగించడం కోసం అనేటువంటి విధంగా కూడా ప్రకటించడం జరిగింది.
వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో గురువారం జాతీయ డెంగ్యూ దినోత్సవం జరిగింది. సమాజ భాగస్వామ్యంతో డెంగ్యూని నివారిద్దాం అనే నినాదంతో ఈ సందర్భంగా జిల్లాలో అవగాహన ర్యాలీ జరిగాయి. ముత్యాలరెడ్డి నగర్లోని నగర ఆరోగ్య కేంద్రం వద్ద జరిగిన ర్యాలీని జిల్లా వైద్య శాఖ అధికారి విజయలక్ష్మి అతిథిగా హాజరై ప్రారంభించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ బాధ్యతగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, దోమల నిల్వ ఉండకుండా జాగ్రత్తలు పాటించాలని సూచించారు. సమాజ భాగస్వామ్యంతోనే డెంగ్యూ నిర్మూలన సాధ్యపడుతుందని చెప్పారు.
దోమకాటు నివారించండి, దోమకాటు నివారించండి.
ఈరోజు నేషనల్ డెంగ్యూ డే. ఈ నేషనల్ డెంగ్యూ డే రోజు మన ఈ సంవత్సరం మనకు వచ్చిన థీము సమాజ భాగస్వామ్యంతో ఈ డెంగ్యూని నిర్మూలిద్దామన్న థీమ్ తోటి మనం ముందుకెళ్తున్నాము. సో దీన్ని ఈ ప్రోగ్రాంలో భాగంగా మనమందరం కూడా ప్రజల్లోకి వెళ్ళి ఈ డెంగ్యూ రాకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, దోమ కొట్టకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వచ్చిన తర్వాత చేయవలసిన ట్రీట్మెంట్ పార్ట్ కానీ వాటి మీద అవగాహన కల్పించడం జరుగుతుందండి. ఇందులో భాగంగా ప్రతి పిహెచ్సిలోని కూడా ర్యాలీ కండక్ట్ చేయటము, తర్వాత ఒక పబ్లిక్ మీటింగ్ కండక్ట్ చేసి ఈ డెంగ్యూ మీద రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద అవగాహన కల్పించడం జరుగుతుంది. సో మనకి ఇప్పటి వరకు చూసుకుంటే డెంగ్యూ మనకి కేసెస్ కొంచెం తక్కువే ఉన్నా వర్షాలు పడిన తర్వాత ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఇది ఎక్కువగా అర్బన్ ఏరియాలో వస్తుంది. నీటి నిల్వలు ఉన్న చోట, తర్వాత మనకి నీటి గుంటలు ఇలాంటివన్నీ ఉన్న చోట వస్తుంది. సో ప్రజలందరికీ రిక్వెస్ట్ చేసేది, ఎక్కడైనా నీటి నిల్వలు ఉండకుండా చూడటము, తర్వాత మన పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవటము, తర్వాత మనం పర్సనల్ కేరు, ఇంటి తలుపులకు మెష్లు అవి పెట్టుకోవటము, తర్వాత ఈవినింగ్ 4 to 7, morning 6 to 7 ఆ టైంలో దోమలు లోపలికి వస్తుంటాయి. ఆ టైంలో విండోస్ అవి పెట్టి క్లోజ్ చేసుకుని ఉంటే దోమలు రాకుండా ఉంటాయి. పిల్లలు ఆడుకునేటప్పుడు ఫుల్ స్లీవ్స్ అవి పెట్టి కవర్ చేసి పంపిస్తే వాళ్ళకి దోమకాటు నుంచి తప్పించుకోవచ్చు. ఈ పర్సనల్ చిన్న చిన్న చిట్కాల ద్వారా దోమ కుట్టకుండా చేసుకోవచ్చు. ప్రజలందరినీ కూడాను ఈ మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవటము, నీటి నిల్వ లేకుండా చేసుకొని ఈ దోమకాటు గురి కాకుండా ఉండవలసిందిగా కోరుకుంటున్నాను.
సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ చేసిన కృషి ఫలితంగానే రాష్ట్రంలో ఓటింగ్ శాతం పెరిగిందని సిఎఫ్డి సంయుక్త కార్యదర్శి వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి అన్నారు. రామన్నపేటలోని జనచైతన్య వేదిక కార్యాలయంలో గురువారం లక్ష్మణ్ రెడ్డి మాట్లాడారు. రాష్ట్ర ప్రజలు సమర్థవంతమైన నాయకత్వాన్ని కోరుకుంటూ స్వచ్ఛందంగా తరలివచ్చి ఓట్లు వేయడం శుభపరిణామమని కొనియాడారు. ఈ ఎన్నికల్లో ప్రధాన పార్టీలు 30,000 కోట్లకి పైగా ఖర్చు చేశాయని, గెలిచిన అభ్యర్థుల దోపిడీని అరికట్టినప్పుడే రానున్న రోజుల్లో ఎన్నికల వ్యయం తగ్గుతుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. మల్లికార్జునరావు, రాజేష్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ గత 6 నెలలుగా AndhraPradesh లో సదస్సులు, కళాయాత్రలు, చర్చాగోష్ఠులు, రౌండ్ టేబుల్ సమావేశాలు, ప్రెస్ మీట్స్ ఇలాంటి రకరకాల కార్యక్రమాలు చేస్తూ ఓటింగ్ శాతం గణనీయంగా పెరగడం కోసం, ముఖ్యంగా పట్టణ ప్రాంతంలో ఓటింగ్ శాతం గణనీయంగా పెరగడం కోసం కృషి చేసింది. ఆ కృషి ఫలించింది. ఈరోజు AndhraPradesh లో అత్యధిక ఓటింగ్ శాతం జరిగిన రాష్ట్రంగా మారింది. 82% ఓటింగ్ శాతం చేరటం జరిగింది. పట్టణ ప్రాంతంలో కూడా 3% ఓటింగ్ గతం కన్నా పెరిగింది. ఇది మంచి పరిణామంగా భావిస్తున్నాను. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా ఓటర్లు మార్పును కోరుకున్నారు, అభివృద్ధిని కోరుకున్నారు, సమర్థమైన నాయకత్వాన్ని కోరుకున్నారు, సమాజంలో నిరుద్యోగిత పోవాలని కోరుకున్నారు. ప్రస్తుతం ఉన్న అనేక సమస్యలు, పోలవరం కావచ్చు, అమరావతి కావచ్చు, ఆర్థిక అసమానతలు కావచ్చు, ప్రాంతీయ అసమానతలు కావచ్చు, పరిశ్రమలు రాకపోవటం కావచ్చు, పెట్టుబడులు రాకపోవటం కావచ్చు, ఇలాంటి అనేక సమస్యల మీద స్పందించడం జరిగింది. దాని ఫలితమే పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొనటం. ఉదయం 7 గంటలకే బారులు తీరి కొన్ని వందల మీటర్ల దూరం క్యూలో నుంచున్నారు. రాత్రి 11, 12ంటికి కూడా కొన్ని కొన్ని చోట్ల పోలింగ్ జరుగుతూ ఉంది. కానీ ఈ ఎన్నికలను పరిశీలిస్తే సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ గతంలో ఏనాడు జరగని విధంగా, ఏ రాష్ట్రంలో కూడా జరగని విధంగా సుమారు 30,000 కోట్ల రూపాయలు ప్రధాన రాజకీయ పార్టీలు వారి వారి అభ్యర్థులు ఖర్చు పెట్టడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున ఎన్నికల వ్యయం జరగటం AndhraPradesh లో ఇదే మొదటిసారి. ఓటుకి 1500 నుంచి 5,000 దాకా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఈ క్రమంలో AndhraPradesh లో ఒక 1000 కుటుంబాలు మాత్రమే ఎన్నికల బరిలో ప్రధానంగా పోటీ పడినాయి. ఒక ఎమ్మెల్యే 30 కోట్ల నుంచి 50 కోట్ల దాకా ఖర్చు పెట్టిన పరిస్థితి ఎమ్మెల్యే అభ్యర్థి. ఒక లోక్సభ అభ్యర్థి 100 కోట్ల నుంచి 200 కోట్ల దాకా ఖర్చు పెట్టిన పరిస్థితిని చూస్తున్నాం. కొన్ని చోట్లయితే ఓటర్లు డబ్బు రాకపోతే ధర్నాలు చేయటం, నిరసన తెలియజేయటం, ఘర్షణ పడటం కూడా గమనించాం. అంటే ప్రజల్లో డబ్బు తీసుకోవడం తప్పు అనే భావజాలం కన్నా డబ్బు తీసుకుంటే తప్పేమీ లేదు, అందరూ ఇస్తున్నారు కదా అనే భావాన్ని రాజకీయ పార్టీలు కొన్ని దశాబ్దాల కాలంగా తీసుకురావడం జరిగింది. ఎన్నికల సందర్భంలో రాష్ట్ర చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు ఎంతో గట్టిగా ప్రయత్నించారు. పేద ప్రజలకి, లబ్ధిదారులకి 14,165 కోట్ల రూపాయలు ఎన్నికలకు 2-3 రోజుల ముందే వారి అకౌంట్లో వేయాలని, చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్న ఆ స్కీమ్స్ ఆ లబ్ధిదారులకి ఆ అమౌంట్ చెందాలని తపన పడ్డాడు. కానీ ఎన్నికల కమిషన్ ఇప్పుడు ఎన్నికల సందర్భంగా అలా ఇస్తే ఓటర్లు ప్రభావితం అయ్యే అవకాశం ఉంది, ఎన్నికలైన మరుసటి రోజు మీరు ఇవ్వచ్చు, అభ్యంతరం లేదని ఆదేశించింది.
అవినీతి, అన్యాయాన్ని ఎదురిస్తూ రాజ్యాంగం కల్పించిన హక్కులను ప్రతి ఒక్కరికి అందించడమే లక్ష్యంగా తమ సంస్థ పనిచేస్తుందని National Anti Crime and Human Rights of India వ్యవస్థాపకులు శామ్యుల్ కిమ్ అన్నారు. ఆరగ్రహారంలో గురువారం యోహాన్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో హ్యూమన్ రైట్స్ ఆఫ్ ఇండియా సభ్యులు సమావేశం జరిగింది. ఈ సమావేశంలో శామ్యుల్ కిమ్ పాల్గొని మాట్లాడుతూ 20 రాష్ట్రాల్లో తమ సంస్థ సేవలు అందిస్తుందని, వ్యవస్థలన్నీ కార్పొరేట్ సంస్థల చేతిలోకి వెళ్లి సామాన్యులకి న్యాయం జరగడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. అటువంటి వారికి న్యాయం చేయడమే తమ లక్ష్యమని అన్నారు. జాతీయ కోశాధికారి అనూష ఏంజెల్, న్యాయ సలహాదారులు విజయ్ కుమార్, సభ్యులు శ్రీనివాసులు, మూర్తి, శంకర్రావు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
రెండు మాటలు. National Anti Crime and Human Rights of India organisation founder chairman doctor John Samuel Kim అని.
తర్వాత ఈరోజు AndhraPradesh రాష్ట్రంలో Guntur జిల్లాలో National Anti Crime and Human Rights of India సంస్థ యొక్క కమిటీని జిల్లా స్థాయిలో మరి కమిటీని ఏర్పాటు చేయడానికి కొరకై ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొంతమంది నూతన సభ్యుల్ని మేము ఎంపిక చేసి, కొంతమంది మేము రాష్ట్ర స్థాయిలో పనిచేస్తాము అని చెప్పి ముందరకు వచ్చినారు. మాకు కూడా ఒక బాధ్యత ఇవ్వండి, మేము కూడా రాష్ట్రంలో మరి అన్ని చోట్ల తిరిగి మేము పనిచేస్తాము, ప్రజలకి మేము అందుబాటులో ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి కొంతమంది నూతనమైన సభ్యుల్ని మేము చేర్చుకోవడానికి, తర్వాత వాళ్ళకి సభ్యత్వం ఇవ్వడానికి కూడా మేము ఈరోజు ఈ యొక్క సభను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ యొక్క National Anti Crime and Human Rights of India యొక్క సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం, ఎందుకు ఈ సంస్థను మేము ఈ రీతిగా మేము స్థాపించినాము అనంటే, ముఖ్యంగా ఏంటంటే ఈరోజు పేద ప్రజలకి అనగా బడుగు బలహీన వర్గాలు, తర్వాత పేద ప్రజలు, వెనుకబడిన తరగతి వారికి, చాలామంది మారుమూల ప్రాంతాల్లో చదువులేని, మరి గవర్నమెంట్ నుంచి ఎటువంటి సౌకర్యాలు అనగా మూల ప్రాథమికమైన సౌకర్యాలు అందలేనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి వారికి కూడా మా సంస్థ తరపున వారికి మరి అన్ని విధాలైనటువంటి రాజ్యాంగం తరపున ఉన్నటువంటి ప్రాథమిక హక్కులను అందజేయాలి. తర్వాత మానవ హక్కుల సంరక్షణ కల్పించాలి. ప్రతి ఒక్కరిలో ఈ మానవ హక్కును గురించి తెలుసుకోవాలి, వారికి అవగాహన కల్పించాలి అనేటువంటిదే మాకు ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగా ఎక్కడ అవినీతి జరిగినా, ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ మరి అక్రమాలు జరుగుతున్నాయో అక్కడ మేము ప్రశ్నించాలి, ఆ అక్రమాల్ని మేము సరిచేయాలి, మరి దేశంలో ప్రజలకి న్యాయం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క సంస్థను స్థాపించడం జరిగింది. మా యొక్క సంస్థ దాదాపు 20 రాష్ట్రాల్లో ప్రజెంట్ ఇప్పుడు 20 రాష్ట్రాల్లో మేము స్థాపించి ఆ నియోజకవర్గ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, తర్వాత జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా కమిటీలను ఏర్పాటు చేసి ఎంతోమందికి సభ్యత్వం నుంచి సభ్యులుగా చేసుకొని ఈరోజు ఈ మానవ హక్కుల గురించి ప్రతి ఒక్కరికి న్యాయం చేకూరాలి, ప్రతి ఒక్కరికి మరి మంచి జరగాలి, ప్రజలలో ఒక చైతన్యం తీసుకురావాలి. ఎందుకంటే మన భారతదేశం ఈరోజు ఏమైపోయిందంటే రాజకీయ పరంగా కానీ, న్యాయ వ్యవస్థ కానీ, చట్టం కానీ ఏమైపోతుందంటే మరి ప్రజలకి అందుబాటులో లేకుండా, ప్రజలకి న్యాయం లేకుండా అన్యాయం జరుగుతున్నటువంటి పరిస్థితిని ఎన్నో ఎదుర్కొంటున్నాం. కాబట్టి ఈ విధమైనటువంటి అన్యాయాలు, అక్రమాలు ఎక్కడ చూసినా మరి ఈ కుతంత్రాలు, కుతంత్ర రాజకీయాలు ప్రజలలో మరి బలమైన రీతిలో వారికి వచ్చి ఎక్కువ మరి శాతము బతికేటువంటి ఆశ లేనటువంటి పరిస్థితులను మేము చూస్తూ ఉన్నాం అన్నమాట.
వేసవి సెలవుల్లో Guntur నగర ప్రజలకి ఆహ్లాదాన్ని, ఆట విడుపుని అందించడానికి Guntur గుంట గ్రౌండ్ లో లండన్ సిటీ ఎగ్జిబిషన్ ప్రారంభమైంది. అద్భుతమైన సెట్టింగ్స్, అబ్బురపరిచే ఆట పరికరాలు, కళ్ళు చెదరగొట్టే లైటింగ్లు, ఫోటోషూట్ బ్యాక్గ్రౌండ్ తో నిర్వాహకులు ఈ ఎగ్జిబిషన్ ని తీర్చిదిద్దారు. దీంతో ప్రజలు ఉల్లాసంగా, ఉత్సాహంగా ఎగ్జిబిషన్ కి క్యూ కడుతున్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఐప్యాక్ బృందంతో జగన్ సమావేశం, మరోసారి అధికారంలోకి వస్తామని ధీమా. అనర్హత వేటుపై స్పందించిన జంగా, జగన్ పై తీవ్ర స్థాయిలో ధ్వజం. డెంగ్యూపై Guntur లో అవగాహన ర్యాలీ, అతిథిగా హాజరై ప్రారంభించిన డిఎంహెచ్ఓ విజయలక్ష్మి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.